గువ్వలైన ఆ కోరికలే గూటిలోన చేరిన రోజు. Thank you అన్న,
thank you సోదరా. నీ పాట వింటుంటే ఇందిరా బస్సులో ప్రయాణం చేసినట్టుంది సోదరా. చాలా మంచి ఆర్టీసీ డిఎంగా ఉండి మంచి బస్సులో మాకు ప్రయాణం చేసినట్టుగా ఉంది. ఏమయ్యా మోహన్ బాబు, నువ్వు కూడా తొందరగా వచ్చేయి. నేను ఎప్పుడు మీరు పైన ఉన్నారు, నేను కింద ఉన్నా, చాలా టైం ఉంది. ఇప్పుడు ఇదే చూడ సోదరుడు.
కూడా మర్చిపోయినారు. కళాభిమాని, కళాపోషకులు, మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు బాల గంగాధర్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఎక్కడ మా ప్రోగ్రాం ఎక్కడున్నా కూడా అక్కడ వచ్చి ఆశీర్వదిస్తాడు. మేమంతా సమకాలీనులే. ఈరోజు మా తమ్మునికి ఒక మెమంటో, నాకు కూడా ఒక మెమంటో ఇచ్చారు. హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను గంగాధర్ రెడ్డి గారు.
నిన్ననే సార్ వచ్చారు, అన్న రావాలి అన్న అంటే ఆయన ఎంత మనసు చూడండి, నా దగ్గరికి రాలా, వీడు ఇన్విటేషన్ ఇయ్యలా, ఇన్విటేషన్ల పేరు అవేలా ఆలోచించకుండా ఏ చిక్కుడు మిరక్కలు పిలిచావు నేను ఇస్తున్నాను, వెంటనే వచ్చి ఆశీస్సులు ఇచ్చిన మీకు సదా దేవుడి దీవెనలు, మా అభినందనలు అన్న రెడ్డి.
మిత్రులారా, కళాభిమానులారా, ఖాదర్ బాబు గారు 2006లో కర్నూలు లాఫింగ్ క్లబ్ ఆధ్వర్యంలో మేము ఒక కార్యక్రమం వావిలాల కళాశాలలో చేస్తున్న నేపథ్యంలో మంచి ధ్వన్యనుకరణ చేయగలిగిన కళాకారుడు కావాలని మేము వెతికి ఖాదర్ బాబు గారికి ఫోన్ చేసి పిలిపించాము. ఆ రోజున ఆ కార్యక్రమంలో జానపద గీతం, పద్యం అన్న ఎన్టీ రామారావు గారి గొంతులో ఆయన చేసినటువంటి అనుకరణ ఇప్పటికీ నాకు బాగా గుర్తుండిపోయింది. చాలా అద్భుతమైనటువంటి ధ్వన్యనుకరణ చేయగలిగినటువంటి కళాకారుడు కర్నూలు జిల్లాలో ఉండడం కర్నూలు జిల్లా వాసులకు అందరికీ కూడా గర్వకారణం. ఇప్పుడు రాయలసీమ సింహద్వారమైన కర్నూలులో ఆయన నివాసం ఉండి ధ్వన్యనుకరణ కళలో శిష్యరికాన్ని తయారు చేసి, శిష్యుల్ని తయారు చేసి ఆ కళకు అగ్రపీఠం అందించాల్సిందిగా నేను ఆయనని ఆకాంక్షిస్తూ ఉన్నాను, ఆయన కోరుతూ ఉన్నాను. చాలామంది మిమిక్రీ కళని ఆదరించని వాళ్ళు ఎవరుండరు. ప్రతి ఒక్కరు సంగీతాన్ని ఎంతగా అభిమానిస్తారో ధ్వన్యనుకరణ కళని ప్రతి ఒక్కరు కూడా అభిమానిస్తారు. చాలా గొప్ప కళ. పద్యం పాడము, నటించడము అన్నింటికంటే కూడా ధ్వన్యనుకరణ చాలా గొప్ప కళ. మన ఆంధ్రప్రదేశ్నే తన గొంతుతో ఉర్రూతలూగించినటువంటి ధ్వన్యనుకరణ సామ్రాట్ నేరెళ్ల వేణుమాధవ్ ఒకసారి గట్టిగా చప్పట్లతో అభినందన తెలియజేద్దాం. ఆయన మామూలు కళాకారుడు కాదు. కుక్కలు, కుక్క పిల్లలు, మేక పిల్లలు, గొర్రె పిల్లలు దగ్గర నుంచి అలనాటి ప్రపంచాన్ని ఏలినటువంటి అమెరికా అధ్యక్షుల వరకు అందరి గొంతుల్ని అనుకరించినటువంటి గొప్ప కళాకారుడు. ఒకే వేదిక మీద ఇందిరాగాంధీ, కెనడీ, జవహర్లాల్ నెహ్రూ వీళ్ళందరూ కూడితే ఎట్లా మాట్లాడతారో చెప్పి అందరినీ అలరించినటువంటి, ఢిల్లీలో అలరించినటువంటి గొప్ప కళాకారుడు నేరెళ్ళ వేణుమాధవ్. ఆయన వారసత్వాన్ని మన కర్నూలులో మెడికల్ కాలేజీకి వచ్చారు 1975లో నేరెళ్ళ వేణుమాధవ్ గారు. అప్పుడు ఆయన చూడడానికి చాలామంది ఎగబడ్డారు. అసలు ఒక మనిషి మీటింగ్లో ఇలా ఉండంగానే మన ఖాదర్ బాబు గారు ఉన్నట్టుండి ఎలా పద్యం ఎత్తుకుంటారో, మన ధ్వన్యనుకరణ సామ్రాట్ నేరెళ్ళ వేణుమాధవ్ ఇప్పుడు మాట్లాడిన వాళ్ళలో ప్రముఖ వ్యక్తి, ముఖ్య అతిథి అయినటువంటి ఈ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఎలా మాట్లాడారంటే అని అప్పటికే ఆ సభలో ఆయన గురించి ఆయన గొంతును అనుకరించి అందరి చేత మన్ననలు అందుకున్నటువంటి గొప్ప కళాకారుడు ఖాదర్ బాబు గారు, కర్నూలు నేరెళ్ళ వేణుమాధవ్ గారు. కళల దొరబాబు, సకల కళల దొరబాబు ఖాదర్ బాబు. ఎప్పుడైనా ఎక్కడైనా సరే అనేక రూపాల్లో పేలగల బాంబు ఖాదర్ బాబు. కళాధరబాబు ఖాదర్ బాబు, కళాధరబాబు, కళాధరుడు. అలాగే చాలా బాల్యం నుంచి అనేక కష్టాల్ని ఎదుర్కొని సాహసవంతంగా పైకొచ్చినటువంటి ధీరబాబు ఖాదర్ బాబు. ఇన్ని రకాల. కాబట్టి మనం మిమిక్రీ అనగానే సినిమా కళాకారుల్ని అనుకరించడం అన్నది ఒకప్పటి ఆనవాయితీ. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి కళాకారులు ఒకే నిమిషంలో అన్ని ఘంటసాల దగ్గర నుంచి కొత్తగా వచ్చినటువంటి గాయకుల అందరి గొంతుల్ని అనుకరించి పాటలు పాడేటటువంటి గొప్ప కళాకారులు ఈ మధ్య మన కాలంలో వచ్చినారు. శివారెడ్డి వచ్చినాడు. వీళ్ళందరి కళలో మిమిక్రీ అన్నటువంటిది మనందరినీ అలరింపజేసే కళ. అట్లాగే నేను చాలా వేదికల మీద కర్నూలు జిల్లాలోని మాండలికం మాట్లాడడం అంటే చాలా ఇష్టం. మిమిక్రీలోకి ఈ ఈ ఈ అంశం రావాల్సిన అవసరం ఉన్నది. అంటే ఇప్పుడు కోస్తా జిల్లాలకు వెళ్తే ఏమండి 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 ఖాదర్ బాబు గారు, మీ గొంతులో ఎంత అద్భుతమైనటువంటి కళలున్నాయండి. ఎంచక్కా మా ఇంటికి వచ్చారు, ములక్కాయల చారు తాగారు, ఆ తర్వాత మీరు ప్రదర్శించిన కళ మాకు ఎంత గొప్పగా ఉందండి. ఇలా కోస్తా జిల్లాలో. కర్నూలు జిల్లాలోనే 4 మండలాలకు వెళ్తే 4 రకాల గొంతులు వినిపిస్తాయి మనకి. నంద్యాలకెళ్ళి కనుక వినామంటే ఎలా అంటే ఏమన్నా చూచాడావు మంచిది మంచిది అంటే చూచామేమప్ప, మరి నీ మంచిన మరే పుల్లాడికి వెళ్ళి వచ్చిన పొద్దున్నే పొద్దున్న లేచి మన కర్నూలు జిల్లాలోనే పత్తికొండ పోయినా అంటే కాదులే, ఎవరు నీకు చెప్పినట్లే, భీమ్ తెమ్మంటే బెల్లం ఎత్తుకొచ్చేవే, అంటే బండ పట్టుకొని పరవైపోతున్నాడే, భీమ్ తెమ్మంటే బెల్లం ఎత్తుకొచ్చాను నువ్వే, ఎడనే నీళ్ళు బయలుపడి సాయి. చూసారా, తెలుగులో ఇంత సొగసు ఏ భాషలో కూడా ఉండదు. మన ప్రాంతంలో డోన్ అటువైపు అంటే వారిని మంచిన వారే కన్నగా కనే కనపడుకోకుండా అటు పోతున్నావు మంచికి వెళ్ళి, ఏ చూడని మనుషులకి వెళ్ళి రొంత అటు పోతున్నావు, పోయి అసలు చూడు చాలా పెరిగిందబ్బా నీకే అంట. మన జిల్లా అంటే ధ్వన్యనుకరణలో ఈ మాండలికాలకు కూడా అవకాశం కల్పించాల్సిందిగా ఖాదర్బాబు గారిని కోరుతూ, ఖాదర్బాబు గారు అసలు ఆయన రిటైర్ అయినాడని అనిపించుకుంటారా? 8 ఏళ్ళు అయింది ఆయన రిటైర్ అయ్యి. రిటైర్.